గుప్పెడంత మనసు సీరియల్లో రిషి, వసు అనే క్యారెక్టర్లు చాలా మెయిన్గా ఉంటాయి. వాటితోనే కథ మొత్తం నడుస్తూ ఉంటుంది. ఒక టైంలో కథ ఏ విధంగా అయింది అంటే, ఒక ప్రేమ కథ, ఒక కాలేజ్కి సంబంధించిన కథ, ఒక బాధ్యతలకు సంబంధించిన కథ, ఇలా అనేక ఎలిమెంట్స్తో నిండిన గుప్పెడంత మనసు సీరియల్లో ఒక సిక్స్ మంత్స్ రిషి సార్ రాకపోవడంతో కథాగమనం కాస్త కుంటుపడింది. ఆ టైంలో రవిశంకర్ రాథోడ్ గారిని సీరియల్లోకి ఒక క్యారెక్టర్ రూపంలో తీసుకొచ్చి ఆ సిక్స్ మంత్స్ కూడా కథ నడపడం కోసం ఆయన తీసుకురావడం జరిగింది. అయితే గుప్పెడంత మనసు సీరియల్లో రవిశంకర్ రాథోడ్ గారు వచ్చే టైంకి రిషి సార్ అయితే లేరు. అయితే మెయిన్ హీరో లేకపోవడంతో మరొక హీరో క్యారెక్టర్గా ఆయన తీసుకొచ్చినప్పటికీ ఈయన్నే మెయిన్ హీరో చేస్తారేమో అన్న భయం కూడా జనాలకు చాలా ఎక్కువైపోయింది. కానీ ఎప్పుడైతే రిషి సార్ ఎంట్రీ వచ్చిందో ఇక మనో క్యారెక్టర్ ఒక జస్టిఫికేషన్ ఇచ్చి ఆయన కూడా మహేంద్ర కొడుకు అంటూ ఒక కన్క్లూజన్ ఇచ్చేసి దానికైతే ముగింపు పలికారు. ఎలా అయితేనే ఒక మంచి సీరియల్లో ఒక పార్ట్ అవ్వడం ఆయన కూడా చాలా ఆనందపడ్డ విషయం. ఈరోజు రవిశంకర్ రాథోడ్ గారి బర్త్డే. సో ఆయనకి సంబంధించిన అనేక పిక్స్ ప్రజెంట్ సోషల్ మీడియాలో వైరల్ అవుతున్నాయి. ప్రజెంట్ చాలా కొత్త సీరియల్స్తో ముందుకు సాగిపోతూ ఉన్నారు. గుప్పెడంత మనసు సీరియల్లో తాను ఒక పార్ట్ అవ్వడం చాలా హ్యాపీగా ఉందని చాలాసార్లు రవిశంకర్ రాథోడ్ కూడా చెప్పడం జరిగింది. సో ఇలాంటి లేటెస్ట్ అప్డేట్స్ కోసం ఛానల్ తప్పకుండా లైక్ చేయండి, షేర్ చేయండి, సబ్స్క్రైబ్ చేయడం మాత్రం మర్చిపోకండి.